bigbossteluguseason9 ఎట్టకేలకు ప్రారంభమైంది. bigboss అభిమానులు ఎదురుచూస్తున్న తరుణం రాని వచ్చింది. ఈ సందర్భంగా సెప్టెంబర్ 5న bigbossteluguseason9 grand launching ఘనంగా జరిగింది. హౌస్లోకి ఇప్పటికే ఎంపిక చేసిన సెలబ్రిటీ కంటెస్టెంట్స్ అలాగే కామనర్స్ కూడా ఎంట్రీ ఇచ్చారు. వీరిలో ప్రముఖ choreographer డాన్సర్ shrishtiverma కూడా ఉండడం విశేషం. Indian dance master, traditional dancer, నటి shrishtiverma bigboss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక shrishtiverma డీ వంటి షోల నుంచే ప్రేక్షకులను తన డ్యాన్స్తో ఆకట్టుకుంటుంది. ఆ తర్వాత తెలుగు చిత్ర పరిశ్రమలో డ్యాన్సర్గా, ఫీమేల్ choreographer గా కొన్నాళ్ళుగా పనిచేసింది shrishti. Star choreographer Jani master దగ్గర ఆమె చాలా కాలం పనిచేసింది. రంగస్థలం, పుష్ప, గేమ్ చేంజర్ వంటి భారీ చిత్రాలకు జానీ మాస్టర్తో కలిసి కొరియోగ్రఫీ అందించింది shrishti. ఆ తర్వాత వారిద్దరి మధ్య గొడవ మొదలై అది కాస్త కేసుల వరకు వెళ్లిన సంగతి తెలిసిందే. shrishtiverma తెలుగు చిత్ర పరిశ్రమలో మొన్నటి వరకు సంచలనంగా మారింది. జానీ మాస్టర్తో వివాదం తర్వాత ప్రేక్షకులకు కూడా పరిచయమైంది. ఇక ఈ బ్యూటిఫుల్ choreographer bigboss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో దుమ్ము లేపింది shrishti. ఆ తర్వాత హోస్ట్ nagarjuna వద్దకు వెళ్ళింది. ఈ సందర్భంగా nagarjuna shrishti వర్మకు గ్రాండ్ welcome చెప్పారు. ఇక నువ్వు అసలు ఎందుకు bigboss హౌస్లోకి వెళ్ళాలని అనుకుంటున్నావని అడిగాడు నాగ్. అందుకు ఆమె ఆసక్తికరమైన సమాధానం ఇచ్చింది. తన జీవితంలో ఏదైనా సాధించాలనే పట్టుదలతో ఉంటానని చెప్పింది. ఇక రీసెంట్ టైమ్స్లో తనపై పడిన ఒక ముద్రను తొలగించుకునేందుకు షోకు వచ్చానని, తన గురించి పూర్తిగా తెలుగు ప్రేక్షకులకు కూడా తెలియాల్సి ఉందని చెప్పింది. అయితే తనకు ముసుగులో ఉండడం అసలు నచ్చదని చెప్పింది. హౌస్లోకి వెళ్ళిన తర్వాత తన రియాలిటీని చూపించాలని అనుకుంటున్నానని అన్నది. అక్కడైతే ఎక్కువ రోజులని నటించలేం కదా సార్ అని చెప్పింది shrishti. ఆ తర్వాత nagarjuna తో ఐకానిక్ స్టెప్పులు వేసింది. దాంతో nagarjuna తన హౌస్ నుండి బయటకు వచ్చాక మనం ఒక సాంగ్ చేద్దామని ఆఫర్ ఇచ్చారు. ఆ తర్వాత హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది shrishti. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please to like, share and subscribe our channel.